11వ శక్తిపీఠం ఏమిటంటే Girija Devi ఆలయం. వైతరిణి నది ఒడ్డున ప్రకృతితో నిండిన ఒక పవిత్ర స్థలం ఉంది. అది ఒడిశా రాష్ట్రంలోని జాజ్పూర్ సమీపంలో ఉన్న Girija Devi శక్తిపీఠం. ఇది భారతదేశంలోని ప్రాచీనమైన శక్తిపీఠాలలో ఒకటి. అక్కడ సతీదేవి యొక్క నాభి భాగం పడిందని చెబుతారు. పురాణాల ప్రకారం సతీదేవి తన తండ్రి దక్షుడు చేసిన యజ్ఞంలో అవమానాన్ని భరించలేక తన శరీరాన్ని అగ్నికి అర్పించింది. అందువల్ల ఆమె శరీర భాగాలు భూమిపై 18 శక్తిపీఠాలుగా ఏర్పడ్డాయి. ప్రతి ప్రదేశం ఒక శక్తిపీఠంగా ఏర్పడింది. ఆ ప్రదేశాలలో ఒకటి Girija శక్తిపీఠం. ఇక్కడ సతీదేవి యొక్క నాభిభాగం పడిందని చెబుతారు. ఇక్కడ అమ్మవారిని గిరిజాదేవిగా, భర్తను కేశవేశ్వర స్వామిగా పూజిస్తారు. ఈ దేవాలయం వైతరిణి నది తీరాన జాజ్పూర్ పట్టణానికి 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రకృతిలో అద్భుతమైన ప్రశాంతత, ఆధ్యాత్మిక వైభవం ఇక్కడ అనుభూతి అవుతుంది. పురాతన గ్రంథాలు ఈ స్థలాన్ని ఉత్కల క్షేత్రంగా పిలుస్తాయి. ప్రతి సంవత్సరం దుర్గా నవరాత్రులు మరియు వైశాఖ మాసంలో వేలాది మంది భక్తులు ఇక్కడికి చేరి అమ్మవారిని దర్శించుకుంటారు. Girija Devi శాంతి, శక్తి, జ్ఞానం యొక్క రూపం. ఇక్కడ భక్తులు తమ జీవితంలోని బాధలు, భయాలు, అజ్ఞానాన్ని అమ్మవారి కరుణతో తొలగించుకుంటారని నమ్మకం ఉంది. వైతరిణి నదిలో స్నానం చేసి అమ్మవారిని దర్శిస్తే పాపాలు నశిస్తాయని, పుణ్యం కలుగుతుందని చెబుతారు. జాజ్పూర్ Girija శక్తిపీఠం కేవలం ఒక ఆలయం కాదు, అది ఆధ్యాత్మిక శక్తి మరియు ప్రకృతి సమతుల్యతకు ప్రతీక. ఒక్కసారైనా ఈ పవిత్ర స్థలాన్ని దర్శిస్తే మనసు శాంతితో నిండిపోతుంది, జీవితం మంగళమయం అవుతుంది. ఓం శ్రీ మాత్రే నమః.